ఇప్పుడు నేను ఎగ్జాక్ట్గా ప్రజెంట్ రన్నింగ్లో ఉన్న హైకోర్టు దగ్గరికి అయితే వచ్చాను. ఇక్కడ చూడండి హైకోర్టు కూడా ఎలా ఉందో, హైకోర్టు ప్రాంతం మొత్తం. ఇక్కడైతే వాటర్ అయితే ఎక్కడా స్టోరేజ్ అయ్యలేవు, ఖాళీగా ఉంది. రోడ్డు కూడా చాలా క్లియర్గా అయితే ఉంది. రోడ్డు కూడా చూడండి. ఇది ప్రజెంట్ ఇప్పుడు రన్నింగ్లో ఉన్న హైకోర్టు అనమాట. ఇక్కడ చూడండి ఎలా ఉందో, ఇది రియాలిటీ అనమాట. ఇంకా ముందుకెళ్ళి ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్స్, ఇంకా గ్రూప్ డి ఆఫీసర్స్ టవర్స్ ఇవన్నీ అటువైపు వెళ్ళి అయితే చూపిస్తాను. ఎగ్జాక్ట్గా జడ్జెస్ బంగ్లాస్ వైపు అయితే ఉన్నాను. ఈ బంగ్లాస్ కూడా చూడండి ఎలా ఉన్నాయో. వాటర్లో అయితే ఎక్కడా మునగలేదు. రోడ్డు కూడా ఎంత క్లియర్గా ఉందో చూసారా. ఇదంతా చూడండి ఎలా ఉందో. ఇంకా ముందుకెళ్ళి కూడా మీకు చూపిస్తాను. చాలా ప్రాంతాలు ఉన్నాయి. అన్నీ క్యాపిటల్ రీజన్ ఏరియా అన్నమాట, మొత్తం కోర్ క్యాపిటల్ ఏరియా. ఇంకా ముందుకెళ్ళి జడ్జెస్ ఇవన్నీ ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్స్, ఇంకా టవర్స్ ఉంటాయి, బిల్డింగ్స్, అక్కడ కూడా వెళ్ళి మీకైతే చూపిస్తాను.